హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? ఎంతో సింపుల్గా టేస్టీగా మిరపకాయ బజ్జీలు అయితే చూపిస్తున్నానండి, చూసేయండి. ముందుగా మిరపకాయలు కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత మధ్యలో చీలికలుగా కొంచెం దూరం అయితే అలా చేసుకోవాలండి. చివర్లు కట్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా అయితే ఘాట్లు పెట్టుకోవాలి అన్నిటికీ. తర్వాత ఒక కప్పు శనగపిండి, అర టీ స్పూను వాము తీసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, దాంట్లోకి కారం 1 టీ స్పూను తీసుకోవాలి. తర్వాత చిటికెడు సోడా ఉప్పు అయితే తీసుకోవాలండి. కొంచెమే చిటికెడు తీసుకొని ఈ మూడింటిని కలుపుకోవాలి. ఈ నాలుగిటిని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, చిక్కగా ఇలా రావాలి పిండి. వాము అక్కడక్కడ నోటికి తగులుతుంటూ బాగుంటుందండి. వాముతో బజ్జీలు ట్రై చేయండి. తర్వాత ఒక టీ స్పూను వాము, తగినంత కొంచెం ఉప్పు తీసుకొని ఈ రెండింటిని అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ బజ్జీలకి ఘాట్లు అయితే పెట్టాం కదండి, ఆ ఘాట్ల మధ్యలో ఇదైతే ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇలా లోపలికైతే పెట్టుకోవాలి. అన్నిటికీ బజ్జీలకి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. బజ్జీలు వేపటానికి తగినంత నూనె అయితే పోసుకొని వేడైతే చేసుకోవాలండి. వేడైతే అయిపోవచ్చింది, వేడయ్యింది. ఇప్పుడైతే బజ్జీలు వేసుకోవాలండి. మిరపకాయ పిండిలోకి తీసుకొని ఇట్లా ముంచి పిండి ఈ మిరపకాయకి పట్టేలాగా ముంచి దీన్ని అయితే నూనెలో వేసుకోవాలండి. ఇట్లా ఈవెన్గా అన్నిటికీ పిండి పట్టించుకొని నూనెలో అయితే వేసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నేనైతే ఉల్లిపాయతోటి ఇలా అయితే సర్వ్ చేశానండి. నిమ్మకాయ ఉల్లిపాయ భలే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.